Welcome back to UG Academy. నా పేరు కిషోర్. మన UG ACADEMY వారు 6th నుండి 10th వరకు ఉన్న మ్యాథ్స్ టెక్స్ట్ బుక్స్ నుంచి 500 బిట్స్ అయితే ఫ్రేమ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఆ 500 బిట్స్ కూడా ఎక్స్ప్లెనేషన్ PDF ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసుకోవచ్చు. ఇది ఎవరికంటే నాన్ మ్యాథ్స్ వాళ్ళకి చాలా చాలా యూజ్ అవుతుంది. దీంతో పాటు ఎగ్జామ్ ముందు క్విక్ రివిజన్ చేయడానికి చాలా యూజ్ అవుతుంది. ఇప్పుడు మన సమ్స్లోకి వెళ్ళిపోతాం. 10th class page number 250లో ఉన్న ఈ సమ్ను ఒకసారి చూద్దాం. ఒక స్తూపం మరియు శంకువు సమాన భూవ్యాసార్థమును మరియు ఎత్తును కలిగి ఉన్నాయి. అయినచో వాటి ఘనపరిమాణాల నిష్పత్తి ఎంత అని అడగడం జరిగింది. అయితే ఇక్కడ భూవ్యాసార్థం ఆర్ హెచ్ రెండు కూడా రెండింటివి సమానం. అయితే వాటి ఘనపరిమాణ నిష్పత్తి అడిగాడు. స్తూపము శంకువు అన్నాడు. స్తూపం యొక్క ఘనపరిమాణం ఫార్ములా pi r square h. ఇలా శంకు యొక్క ఘనపరిమాణం 1/3 pi r square h. ఇప్పుడు వ్యాసార్థం ఎత్తు రెండు సమానం కాబట్టి ఈ రెండు కూడా ఈక్వల్గా ఉన్నట్టే. అలా అయినప్పుడు ఈ రెండు కూడా క్యాన్సిల్ అవుతాయి. 1:1/3 ఇలా వచ్చింది. ఈ మనం 3 క్యాన్సిల్ చేయాలి. క్యాన్సిల్ చేయాలి అంటే 3తో గుణించాలి. ఇటువైపు 3తో గుణిస్తున్నాం కాబట్టి ఇటువైపు కూడా 3తో గుణిస్తే సరిపోతుంది. ఈ 3కి 3కి క్యాన్సిల్ అయిపోద్ది. 3 1 జా 3, ఈ 1 ఇక్కడ మిగులుతుంది 1. అంటే ఇది 3:1, 3:1 అంతే, అదే ఆన్సర్ అవుతుంది. ఇలాంటి సమ్స్ అందులో ఉన్నాయి. మీరు ఇదే పేజీలో ఉన్న మిగతా సమ్స్ కూడా ఒకసారి ప్రాక్టీస్ చేయండి. జస్ట్ దానికి దీనికి ఇలా నిష్పత్తి ఎంత అని అడగడం జరుగుతుంది. ప్రక్కతల వైశాల్యాల నిష్పత్తి ఎంత, ఘనపరిమాణాల నిష్పత్తి ఎంత, జస్ట్ ఫార్ములాస్ తెలుసుకుంటే మనం ఈజీగా చేయొచ్చు అనమాట. ఇలాంటి సమ్స్ని ఒకసారి ప్రాక్టీస్ చేయండి. Okay, thank you.